Casting Couch వివాదం కూడా కాస్త పొగొచ్చింది, పొగ నుంచి నిప్పు రాజుకున్నట్టుగా అయింది. జానీ మాస్టర్ వివాదానికి ముందే అను ఇమ్మాన్యుయల్ అనే హీరోయిన్ ఒక పత్రికకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తెలుగు సినిమా పరిశ్రమలో కూడా Casting Couch ఉంది, నేను ఫేస్ చేశాను అని ఆమె చెప్పుకొచ్చింది. ఆమె చెప్పిన దాన్ని బట్టి నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా సినిమా టైంలో జరిగినట్టుగా కూడా కాస్త అనిపించిన అప్పట్లో ఎవరైనా ప్రొడ్యూసర్స్ కానీ లేదంటే డైరెక్టర్ కానీ అయితే ఇంకెవరైనా ఆ టైంలో ఆమెను ఇబ్బంది పెట్టారేమో అనుకున్నాను. వెంటనే జానీ మాస్టర్ వివాదం రావడం, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని అతను లైంగికంగా వేధించడం, జనసేన పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ పార్టీ సస్పెండ్ చేయడం, పోలీసులు కేసు నమోదు చేయడం, ఆ సినిమా ప్రముఖులు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇండస్ట్రీకి సంబంధించి ఇలాంటి ఘటనలు వచ్చినప్పుడు ఒక సపోర్ట్గా నిలబడతాము, ఆడపిల్ల ఎవరు కూడా ఇండస్ట్రీ గురించి భయపడాల్సిన పని లేదు, ఒక సేఫ్ అండ్ సెక్యూరిటీ ప్లేస్ అని కూడా మహిళా యాక్టర్ అయినటువంటి, మహిళా ఆర్టిస్ట్ అయినటువంటి ఝాన్సీ కూడా, యాంకర్ ఝాన్సీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇది చెప్పినటువంటి కొద్ది నిమిషాలకు గంటలకు పూనం కౌర్ ఒక సంచలన ట్వీట్ చేశారు. ట్వీట్ చేయడమే కాదు, గతంలో కూడా పూనం కౌర్ కొన్ని ట్వీట్లు చేశారు, కొన్ని డిలీట్ చేశారు, కొన్ని ఉంచారు. పవన్ కళ్యాణ్ ఆమెని వే వాడుకున్నారంటూ పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రత్యర్థులు ఆమె ఆమెను ఉద్దేశించి పవన్ కళ్యాణ్పై విమర్శలు గుప్పించారు. ఇవన్నీ పక్కన పెడితే ఏకంగా డైరెక్ట్గా గన్ షాట్లో డైరెక్టర్ trivikram పేరు పూనం కౌర్ చెప్పడం జరిగింది. పూనం కౌర్కు త్రివిక్రమ్కు గతం నుంచి కూడా కొన్ని గొడవలు ఉన్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో వచ్చినటువంటి కొన్ని ఆడియో కాల్స్లో కూడా పూనం కౌర్ త్రివిక్రమ్ను ఉద్దేశించి చాలా దారుణంగా మాట్లాడారు. అయితే అవి ఫేక్ వాయిస్ కాల్స్ అని, లేదంటే ఆ వాయిస్ని ఎవరో డబ్బింగ్ చెప్పించారు, లేదంటే కావాలని పవన్ కళ్యాణ్ ప్రతిష్టను దెబ్బతీయడానికి ఆయన స్నేహితుడైనటువంటి trivikram పేరును వాడుతున్నారని కూడా కాస్త కవరప్ చేశారు. కానీ తాజాగా ఆ పూనం కౌర్ చేసినటువంటి ట్వీట్తో త్రివిక్రమ్ను చాలా డైరెక్ట్గా సూటిగా టార్గెట్ చేయడం మాత్రం చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే trivikram పూనం కౌర్ ఒక్క సినిమాలో కూడా నాకు తెలిసి అయితే కలిసి పనిచేయలేదు, ఏ సినిమాలో కూడా వాళ్ళిద్దరూ కలిసి వర్క్ చేయలేదు. అలాంటప్పుడు ఏ విధంగా పూనం కౌర్ను trivikram శ్రీనివాస్ను హెరాస్ చేయగలుగుతాడు? దీని వెనకాల చాలా అర్థాలు కానీ అవకాశాలు కానీ ఉన్నాయి. పవన్ కళ్యాణ్తో సన్నిహిత సంబంధాలు పూనం కౌర్కు ఉన్నాయని, అట్లాగే పూనం కౌర్ కూడా పవన్ కళ్యాణ్ ద్వారా త్రివిక్రమ్కు స్నేహం ఏర్పడడం, ఈ రకంగా trivikram దాన్ని ఏమైనా అడ్వాంటేజ్గా తీసుకుని ఆమెను ఇబ్బంది పెట్టాడా అనే చర్చ మాత్రం ఇప్పుడు మొదలైంది. అయితే ఆ పవన్ కళ్యాణ్కు పూనం కౌర్కు ఉన్నటువంటి సన్నిహిత సంబంధాల నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చేనేత వస్త్రాలకు సంబంధించినటువంటి బ్రాండ్ అంబాసిడర్గా కూడా పూనం కౌర్ నియమించారు. తాజా ఘటనను చూసి మాత్రం చాలామంది ఇండస్ట్రీలో Casting Couch పాల్పడిన వాళ్ళందరూ కూడా వణికిపోతున్న పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే ఒక ఇన్సిడెంట్ తర్వాత ఇంకో ఇన్సిడెంట్ ఒక్కొక్కటి బయటకు వస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు సొసైటీకి భయపడో లేదంటే అవకాశాలు ఇప్పిస్తానని ఆ అమ్మాయిల్ని శారీరకంగా ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళ గురించి చెప్పాలంటే ఇండస్ట్రీలో తొక్కేస్తారనో, ఇండస్ట్రీలో గళం విప్పితే ఇబ్బంది అవుతుందనో, అదొక సినిమా రంగుల ప్రపంచం కాబట్టి తమను తామే డ్యామేజ్ చేసుకోవడం ఎందుకంటూ చాలామంది మిన్నకుండిపోయారు. పూనం కౌర్ లాంటి ఒక హీరోయిన్ ట్వీట్ చేసినప్పుడు జానీ మాస్టర్పై పోరాడుతున్నటువంటి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఏకంగా ఏకంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేసినప్పుడు, అలాగే అను ఇమాన్యుయల్ అనేటువంటి ఒక హీరోయిన్ నేరుగా తెలుగు సినిమా పరిశ్రమపైనే విమర్శలు గుప్పించినప్పుడు ఇక ఇది దావానంలా వ్యాపించే అవకాశం ఉంది. ఎందుకనంటే సినిమా ఇండస్ట్రీకి మోడల్స్ కానీ చాలామంది యువతులు కానీ వెళ్ళాలనుకుంటారు, ఒకసారైనా హీరోయిన్గా పనిచేయాలనుకుంటారు. కాస్త అందంగా ఉన్నామని తమకు తాము ఫీల్ అయిన వాళ్ళైతే డెఫినెట్గా ఏ సీరియల్స్లోనో లేదంటే ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానో హీరోయిన్ పక్కనో నటించాలనుకుంటారు. ఒకటి డబ్బులు వచ్చి ఆర్థికంగా స్థిరపడేటువంటి అవకాశం ఉన్న industry, at the same time ఆ గుర్తింపు, గౌరవము, ఒక అభిమానులు, ఒక ఫ్యాన్స్, ఒక క్రేజ్ ఉండేటువంటి ఫీల్డ్ కాబట్టి జనరల్గానే ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలని ఇష్టపడతారు. యువతుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ వారిని ఉపయోగించుకుంటూ వారి దగ్గర డబ్బులు తీసుకుంటూ సినిమాల్లో అవకాశం ఇస్తామని కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది. కొన్ని సంవత్సరాలుగా ఈ వ్యాపారం జరుగుతుంది. జూనియర్ ఆర్టిస్టుల దగ్గర నుంచి, మేకప్ ఆర్టిస్టుల దగ్గర నుంచి, సైడ్ డాన్సర్ల దగ్గర నుంచి, కొరియోగ్రాఫర్ల దగ్గర నుంచి ఇక అన్ని విభాగాల్లోనూ Casting Couch ఉందన్న మాట స్పష్టమవుతుంది. ఎవరికి తగ్గ రేంజ్లో వాళ్ళు, ఎవరి స్థాయిలో వాళ్ళైతే జరిగినటువంటి అన్యాయానికి పోరాడడానికి అయితే సిద్ధమవుతున్నారు. దీనికి సంబంధించి గతంలో కొద్ది రోజుల క్రితం కేరళలో వేసినట్టుగా ఒక కమిటీ వేయాలని కూడా ఇండస్ట్రీకి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. అట్ the same time దీని అంతటికీ నాంది పలికింది మాత్రం తెలుగులో ఎవరు ఒప్పుకుని ఒప్పుకోకపోయినా శ్రీరెడ్డి మాత్రమే. సురేష్ బాబు కొడుకు పేరు కావాలని చెప్పిందో, హీరో నాని పేరు కావాలని చెప్పిందో తెలియదు, కానీ అంతా కూడా పోలీసులు తేల్చాల్సిన పని. అయితే ఆమె ఇద్దరు పేర్లు చెప్పడమే కాదు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో అవకాశాలు ఇప్పిస్తానని తనను అనేక రకాలుగా వాడుకున్నారని, శారీరకంగా ఉప ఉపయోగించుకున్నారని నిరసన తెలిపారు. అర్ధనగ్నంగా బట్టలు లేకుండా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ముందు ఆమె బట్టలు లేకుండా కూర్చున్నారు. ఆ రోజునే అప్పుడే బన్నీ వాసిపై కూడా ఒక మహిళ సేమ్ అదే ఎలిగేషన్ చేశారు. సో వీళ్ళందరూ కూడా పేరు కోసం, లేదంటే వీళ్ళంతా కూడా డబ్బుల కోసమో పేరు కోసమో చేస్తున్నారని విమర్శలు గుప్పించారు. కానీ అను ఇమ్మాన్యుయేల్ లాంటి హీరోయిన్ కానీ, పూనం కౌర్ కానీ, ప్రస్తుతం జానీ మాస్టర్పై ఫిర్యాదు చేసిన ఫిర్యాదు చేసిన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కానీ వీళ్ళెవరు కూడా డబ్బుల కోసమో పేరు కోసం చేస్తున్న వ్యక్తులు కాదు. వీళ్ళందరూ కూడా ఇండస్ట్రీలో పనిచేసిన వాళ్ళు, పని చేస్తున్న వాళ్ళు. సో ఇండస్ట్రీలో Casting Couch ఉందన్న విషయం తేట తెల్లమైంది. తెలుగు సినిమా పరిశ్రమ తల్లి లాంటిది. ఇక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అవి ఎవరైనా అలాంటి విమర్శలు చేస్తే అవన్నీ కూడా పేరు కోసమో డబ్బు కోసమో చేస్తున్న విమర్శలు అంటూ కూడా ఇంతకాలం సినిమా పెద్దలు చెప్పినటువంటి మాటలు మాత్రం అవాస్తవాలని అర్థమైపోయింది.